అందరికీ నమస్కారం. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత జరిగే నష్టం వైసీపీకా లేక టీడీపీకా అనే చర్చ జోరుగా జరిగింది. షర్మిల గారు వైసీపీపై పోరాటం చేస్తున్నా షర్మిల గారి ద్వారా వైసీపీ ఓటును ఏపీలో కాంగ్రెస్ ఆకర్షిస్తే అది టీడీపీకే నష్టం అని మొదట్లోనే ప్రజాక్షేత్రంలో చెప్పుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఓటింగ్ మొత్తం వైసీపీ వద్దే ఉండడం, ప్రస్తుతం వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్లు ఒకవేళ టీడీపీ కూటమి వైపు చూడాలనుకున్న షర్మిల గారు కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టడంతో గత కాంగ్రెస్ అనుభవం, షర్మిల గారి ప్రభావంతో కనీసం 2% ప్రతిపక్ష ఓట్లు అయినా చీలి కాంగ్రెస్కు వెళ్లడం ఖాయమని అప్పట్లోనే ప్రజాక్షేత్రంలో చెప్పుకున్నాం. అప్పట్లో మద్దతు ఇచ్చిన ఇప్పుడు మాత్రం చంద్రబాబు గారు సైతం షర్మిల గారు, సునీత గారి ప్రచారం కాంగ్రెస్కు మళ్లే ఓట్లపై ఆందోళనగా ఉన్నట్టు కనిపిస్తుంది. మొన్నటి వరకు షర్మిల గారికి మద్దతుగా మాట్లాడిన చంద్రబాబు గారు టీడీపీ మద్దతు మీడియా షర్మిల గారు ఏపీ కాంగ్రెస్లో చేరడంతో వైసీపీ ఖాళీ అని, చెల్లెళ్లకు అన్యాయం జరిగిందంటూ షర్మిల గారికి అధిక ప్రాధాన్యత ఇస్తూ మద్దతుగా మాట్లాడారు. షర్మిల గారి రూపంలో చీలనున్న ప్రతిపక్ష ఓటు నష్టాన్ని ఆలస్యంగా గ్రహించిన చంద్రబాబు గారు తాజాగా షర్మిల గారిపై అనూహ్య వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడానికే షర్మిల గారు వచ్చారని, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలిపి డ్రామాలు ఆడుతున్నారని, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి వైసీపీకి మేలు చేయాలని చూస్తున్నారని గతానికి భిన్నంగా చంద్రబాబు గారు ధ్వజమెత్తారు. షర్మిల గారికి అన్యాయం జరిగితే ఇంట్లో పరిష్కరించుకోవాలని సలహా ఇచ్చారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా ప్రజలు టీడీపీ కూటమికి ఓటేయాలని సూచించారు. జగన్ గారు చెల్లెళ్లకు అన్యాయం చేశారని గతంలో వాపోయిన చంద్రబాబు గారు ఇప్పుడు ప్రతిపక్ష ఓటు చీలుతుందని ఆలస్యంగా గ్రహించడంతో షర్మిల గారిపై వ్యూహం మార్చినట్టు స్పష్టంగా కనబడుతుంది.